ఆచార్య చూడండి, చూడండి, తను నాకు ఏ గతి పట్టించిందో. తన నుంచి నన్ను రక్షించండి ఆచార్య, నన్ను కాపాడండి.
అయ్యో నోరు మూయండి కొత్వాల్ గారు, మీరు నిజంగానే శిక్షార్హులు. మహారాణి, ఆహా బాబా, అంటే దొంగల రాణి. మేమెవరు? మేము తాతాచార్య, రాజగురువు తాతాచార్య. మీకు గుర్తొచ్చిందా? చూడండి, ఇదంతా మాయ, భ్రమ. ఈ కొరడా మాకిచ్చేయండి, మేం మీకు జ్ఞాన ప్రకాశాన్ని అందిస్తాం. ఇవ్వండి, ఇవ్వండి.
బెత్తం నుండి కొరడాకొచ్చేశారు.
జాగ్రత్త జాగ్రత్త గురువుగారు.
రామకృష్ణ పండితుడా, ఎందుకేం చేయకుండా నిలబడ్డావు?
అయ్యో నేనేం చేయను, అసలే మహారాణి, అది కాక రాజరికపు అతిథి, వారిని జాగ్రత్తగా చూసుకుని తీరాలి కదా. ముందు మనం తప్పించుకోవాలి. అయ్యో ఏం చెప్పాలి?
అద్భుతం, అద్భుతం. మహారాణిని వెతకడానికి బదులు వీళ్ళందరూ ఇక్కడ ఈ నాటకాన్ని ఆస్వాదిస్తున్నారు. మహామంత్రి గారు, వీళ్ళందరినీ బంధించేయండి, ఆ దొంగని కూడా.
మహారాజా, ఇక్కడ ఏ నాటకం జరగటం లేదు. వారేమీ దొంగ కూడా కాదు. స్వయంగా వారే మహారాణి మున్మున్ గారు. వారి వ్యక్తిత్వం పరివర్తన చెంది గజ దొంగ అయిపోయారు మహారాజా.
మహారాణి మున్మున్ గారా? మహామంత్రి అయితే వీరిని వెంటనే నియంత్రణలోకి తీసుకురావాలి.
అవునవును మహారాజా, ఆ రామకృష్ణ పండితులు గారు ఆ ప్రయత్నాల్లోనే ఉన్నారు. కానీ మహారాణి మున్మున్ గారిని నియంత్రణలోకి తీసుకురావాలి కదా, కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకుని తీరాలి.
అలాగే.
మహారాజు గారికి జై. లంక మహారాజు ధర్మపాల్ గారు ఈ మార్గం నుంచి విచ్చేస్తున్నారు.
ఈ మార్గం నుంచే విచ్చేస్తున్నారా? మహామంత్రి గారు, ఈ మహారాజు ధర్మపాల నిజంగా అద్భుతం. చూస్తుంటే వారు లంకలో ఎక్కడికైనా ఎలా వెళ్లాలో నేర్చుకున్నట్టు లేరు, కేవలం ఎలా రావాలో మాత్రమే నేర్చుకున్నట్టున్నారు.
మహారాజా, మాకు తెలీదు, ఎందుకంటే మేము ఎప్పుడు లంకకి వెళ్ళలేదు కదా.
మహామంత్రి గారు, మనం వెంటనే ఏదో ఒకటి చేసి తీరాలి. ఒకవేళ వారు ఇక్కడికి వచ్చి ఇదంతా చూస్తే ఖచ్చితంగా యుద్ధం ప్రకటిస్తారు. ఏదో ఒకటి చేసి తీరాలి మహామంత్రి గారు.
అలాగే అలాగే మహారాజా.
రామకృష్ణ పండితులు గారు.
మహారాజా,
మహారాజా,
మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మహారాజు ధర్మపాల్ గారు ఇదే మార్గంలో ఇక్కడికి వస్తున్నారు.
ఏమిటి?
వారిని ఆపండి, త్వరగా ఏదో ఒకటి చేయండి.
కానీ మహారాజా, ధర్మపాలన ఆపడం సాధ్యమేనా?
నేను నేను ఏదో ఒకటి చేస్తాను మహారాజా.
లేదు రామకృష్ణ పండితులు గారు, వారు ఎలాగూ ఆగరు. మీరు ఒక పని చేయండి, మహారాణి మున్మున్ ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోండి.
అయ్యో భగవంతుడా.
గురుదేవా, రాజా ధర్మపాల్ గారు మళ్ళీ తిరిగి వస్తున్నారు. పైగా ఇటువైపే వస్తున్నారు.
విజయనగర వాసులారా, ఇది నా చివరి హెచ్చరిక. లేకపోతే ప్రతి ఒక్క నివాసంలో దోపిడి జరిగిపోతుంది, ఘోరాలు జరిగిపోతాయి. మీరందరూ నాకు ఏవైతే సామాన్లు ఇస్తున్నారో వాటికి బదులుగా నేను మీ అందరినీ ఇటువంటి వ్యక్తుల నుంచి కాపాడుతున్నాను. మీ అందరికి రక్షణ కావాలా వద్దా? నేనేమైనా మీ అందరినీ నవరత్నాల హారం అడిగానా? లేక లంక ఆభరణాలు అడిగానా? వస్త్రాలు అడిగానా? చెప్పండి.
లేదు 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 లేదు
లేదు లేదు లేదు. ఒక్కసారి ఒక్కసారి నన్ను వదులు చూడు, అప్పుడు నీకు చెప్తాను నువ్వు ఎంత పెద్ద దొంగవో, నేను ఎంత పెద్ద కొత్వాల్లో.
మహామంత్రి గారు, ఈ కోత్వాల్ని కొరడాతో కొట్టి తీరాలి. మూర్ఖపు కొత్వాల్.
నోర్మీ కొత్వాల్, మూర్ఖుడా.
కొత్వాల్ గారు నోరు మూసేయండి. బందీగా ఉన్నారు, అందుకే బ్రతికిపోయారు. లేకపోతే ఒక్క కొరడా దెబ్బ కొట్టి మీ ఆట కట్టించేసేవారు.
అలాగా? సరే.
నా సందేశం ఏదైతే అదే నా ఆదేశం కూడా.
గజదొంగ జ్వాలాదేవి గారికి
హరహర మహాదేవ,
హరహర మహాదేవ, హరహర మహాదేవ. రామకృష్ణ పండితుల వారు, ఇదేం ప్రమాదం? ఒకవైపు రోగం, మరోవైపు ఆ వెర్రితనం, మధ్యలో మనందరం ఇరుక్కుపోయాం.
మహారాజా, మహారాజు ధర్మపాలు వచ్చేశారు. అంతా సమాప్తం అయిపోతుంది మహారాజా, అంతా సమాప్తం అయిపోతుంది.
ఎవరైనా మాకు అడ్డు చెప్పాలి అనుకుంటున్నారా? అంత సాహసం ధైర్యం ఎవరికైనా ఉన్నాయా? వాళ్ళొక్క అడుగు ముందుకు వేయండి. నువ్వు అత్యాసపరుడివి, పాపాత్ముడివి, ఇదైతే తెలుసు. కానీ ఖచ్చితంగా ప్రాణం పోతుందని తెలిసి అడుగు ముందుకు వేశావు. అందరికీ చూపించావు నువ్వు ఉచ్చకోటి తరగతి మూర్ఖుడివి అని.
మేమెప్పుడు అడుగు ముందుకు వేశాం? ఏమిటి, మేం ముందుకెలా వచ్చేసాం? మేము ముందుకు అడుగు వేయలేదు. మేము అనవసరంగా ఎప్పుడు ముందుకి వెనక్కి వెళ్ళనే వెళ్ళాం. మేము ఏళ్ల తరబడి ఎక్కడ ఉన్నామో అక్కడే ఉంటాము. అంటే అంటే మేము అప్పుడు రాజగురువే, ఇప్పుడు రాజగురువే, ఎప్పటికీ రాజగురువుగానే ఉంటాం. చూడండి, ఇది ఇది మా స్వభావం. మేము ఎక్కడ నిలబడతామో అంగదుడిలాగా కాలు అక్కడే ఉంచేస్తాం.
కానీ నువ్వందరికంటే ఒక అడుగు ముందున్నావు.
అది వీళ్ళ కాలి కింద భూమి వెనక్కి వెళ్ళిపోయింది. అదేమిటంటే మేము మేం పరమశివుడికి చాలా పెద్ద భక్తులం. అందుకే పరమశివుడు మేమెప్పుడూ ఒక అడుగు ముందుండాలనే కోరుకుంటారు. అందుకే పరమశివుడు వీరి కాలి కింద భూమిని ఒక అడుగు వెనక్కి వెళ్ళిపోయేలా చేశారు.
బాలా, నేనేమైనా మూర్ఖురాలని అనుకుంటున్నావా? ఇప్పుడు నువ్వు తప్పించుకోవటం అసంభవం.
నమస్కారం మిత్రమా.
నమస్కారం.
నమస్కారం మహామంత్రి గారు.
నమస్కారం మహారాజు ధర్మపాల్ గారు.
నమస్కారం. నమస్కారం మహారాజు ధర్మపాల్ గారు, నమస్కారం.
లంకా నరేశ మహారాజా ధర్మపాల, చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూస్తున్నందుకు. అయినా మాకు తెలిసినంత వరకు తిరుపతి వెంకన్న స్వామి దగ్గరికి మీరు ఈసారి కూడా చేరుకుని ఉండరు. మహామంత్రి గారు, మాకు తెలిసినంత వరకు మహారాజు ధర్మపాల గారు విజయనగరానికి ఎన్నిసార్లు వచ్చి వెళ్లారు అంటే ఈ పాటికి వారికి విజయనగర రాజ్యంలోకి వచ్చే ప్రతి మార్గం తెలిసిపోయే ఉండుంటుంది.
మహారాజా, అక్షర సత్యం మహారాజా, అక్షర సత్యం. కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చెప్పడం కాదు, అడగాలనుకుంటున్నాం. మహారాజా, ఈసారి మీరు ఎక్కడి నుంచి తిరిగి వచ్చారు?
మిత్రమా, మేము చిత్తూరు చేరుకున్నాము.
అక్కడి నుంచి తిరిగి వచ్చేసారా?
లేదు, అక్కడి నుంచి కూడా ముందుకు వెళ్ళాము. పైగా తిరుమల కొండ వరకు కూడా చేరుకున్నాము. అక్కడి నుంచి ఎక్క దెక్క తున్న అయిపోయింది.
మహారాజు గారు ఏం చెప్తున్నారంటే, తిరుమల కొండ దగ్గరికి చేరుకున్న వెంటనే మళ్లీ రాణిగారు గుర్తొచ్చారు. కిందనే నమస్కారం చేసుకుని తిరిగి వచ్చేశారు.
అయ్యో భగవంతుడా! మహారాజా, వీరికి గుర్తు రావడం ఏదో సముద్రపు అలల్లా తయారైంది. ఒకటి వెళ్తే ఎన్నో వచ్చేస్తూ ఉంటాయి.
ధర్మపాల్ మహారాజు గారు, ఈసారి మున్మున్ గారు గుర్తుకు రావడానికి కారణం చాలా ప్రత్యేకమే అయి ఉంటుంది కదా?
ఏమవుతుంది అంటే, మేము వెళ్ళేటప్పుడు రాణి పడుకుని ఉంటున్నారు. మేము సరిగ్గా చూడలేకపోతున్నాం కూడా, ఏమీ మాట్లాడలేకపోతున్నాము. అందుకే మాకు అక్కడ రాణి చాలా ఎక్కువగా గుర్తొస్తున్నారు.
రామకృష్ణ పండితులు గారు, మేము ఈ గుర్రం మీద ఇక్కడ ఏం చేస్తున్నాం?
గజ దొంగ జ్వాలాదేవి గారు.
గజ దొంగ జ్వాలాదేవియా? మేం గజ దొంగ వస్త్రాలు ఎందుకు ధరించాం?
ఎక్క దెక్క తున్నా రాణి మేల్కొన్నారా?
రాణి ఎందుకు మేల్కొన్నారా? నిద్ర పూర్తయింది, రాణి మేలుకున్నారు.
గురుదేవా, మహారాజు గారు ఏమడుగుతున్నారంటే రాణిగారు నిద్రలేచి ఎక్కువ సమయం అయితే గడవలేదు కదా అని.
ఎక్కువ సమయం అయితే గడవలేదు, కానీ ఎంత సమయం అయితే గడిచిందో అదెంతో కష్టభరితమైంది. ఏం చెప్పమంటారు మహారాజు ధర్మపాల్ గారు, రాణిగారు బెత్తంతో కొట్టి కొట్టి మాకు ఉగ్గుపాలు గుర్తొచ్చేలా చేశారు. కొరడతో కొట్టి కొట్టి మా ఎముకలు పిండి చేసేశారు. వేరే ఏమీ దొరక్కపోయేసరికి వాయువునే స్తంభింపజేశారు. అయ్యో మహారాజా, మీ రాణి రాణి కాదు, ప్రళయం. మేం చెప్తున్నాం కదా, వారు గనక పొరపాటున యుద్ధభూమికి వెళితే రెండు మూడు సైన్యాల్ని ఒంటరిగానే మట్టి కరిపించేస్తారు. ఆ మా సంగతి పక్కన పెట్టండి ధర్మపాల్ గారు, మహారాజు శ్రీకృష్ణదేవరాయలు కూడా.
ఎక్క దెక్క తున్నా గురుదేవా.
తాతాచార్యుల గారు ఏం చెప్తున్నారో మహారాజు గారు తెలుసుకోవాలనుకుంటున్నారు.
మేమేం చెప్పాలనుకుంటున్నామంటే,
అది మిత్రమా, వారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే మహారాణి గారు చాలా చాలా ఎక్కువసేపు ప్రశాంతంగా సాగిన నిద్ర నుంచి మేలుకోవడంతో సంతోషంగా ఉందన్నారు. ఎంత సంతోషంగా అంటే ఎంత సంతోషంగా ఉన్నారంటే మా అందరికీ వారి సాహస ప్రతాపాలు, వారి కళల గురించి, వారి నైపుణ్యం గురించి వివరంగా చెప్పారు. పైగా మేమందరం ఎంతో ప్రభావితులమయ్యాం, ఎంతో సంతోషించాం. పైగా ఆచార్యులు కూడా ఎంత ప్రభావితులయ్యారంటే అది మీరు మీరే స్వయంగా వినొచ్చు వారు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఆచార్య,
ఏం చెప్పమంటారు?
ఇదంతా వింటుంటే మాకు ఎక్క దెక్క తున్నా అయిపోతుంది.
మహారాజు గారు ఏం చెప్తున్నారంటే వారు చాలా సంతోషంగా ఉన్నారని.
మనీ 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 అన్నింటికంటే ముందు బెత్తం, బెత్తం తర్వాత కొరడా. రాని కనుక వేరే ఏదైనా ప్రతిభని మన గురువుగారి మీద ప్రయోగిస్తే ఎలా ఉంటుందో చూడు.
ఎక్క దెక్క తున్నా మహారాజా.
రాణిగారి గురించి ఇన్ని పొగడ్తలు విని మహారాజు గారు వెంటనే కలవాలనుకుంటున్నారు.
తప్పకుండా
రాణి మున్మున్ గారు, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
నేను బానే ఉన్నాను. కేవలం కొంచెం కళ్ళు తిరుగుతున్నాయంతే.
అయ్యో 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 రాణి మున్మున్ గారు, అయ్యో ఒక నిమిషం సోదరి, ఇటురండి ఇటురండి. మీరు కాస్త మున్మున్ రాణి గారిని చూసుకోండి, నేను వీరి కోసం పల్లకి ఏర్పాటు చేసుకొని వస్తాను. జాగ్రత్తగా జాగ్రత్తగా, అరే జాగ్రత్తగా. పల్లకి వచ్చేసింది. దయచేసి రాణి మున్మున్ గారిని పల్లకిలో కూర్చోబెట్టండి. జాగ్రత్తగా. ప్రణామాలు మహారాజా. మహారాజా, రాణి మున్మున్ గారు ఇప్పుడు వ్యక్తిత్వ పరివర్తన పరిస్థితి నుండి బయటపడ్డారు. మనం వెంటనే మహల్కి చేరుకోవాలి, లేకపోతే మళ్ళీ ఏదైనా పొరపాటు జరిగిపోవచ్చు. వారు ఇప్పుడు మహల్కే వెళ్తున్నారు.
త్వరగా తీసుకువెళ్ళండి.
ఎక్కదెక్క తున్నా.
మహారాజు గారి కోరిక మేరకు పల్లకిని ఆపమని చెప్పండి.
పల్లకి ఆపండి.
ఆగండి, ఆగండి మహారాజా. మీరు పల్లకెందుకు ఆపమన్నారు? ఏమైనా పనుంటే నాతో చెప్పండి.
ఎక్క దెక్క తున్నా. మాకు ఎలా అనిపిస్తుందంటే అందులో ఉన్నది మా రాణిని అనిపిస్తుంది.
లేదు లేదు లేదు, మహారాణి మున్మున్ గారు ఈ పల్లకిలో ఉండే ప్రసక్తే లేదు.
మిత్రమా, మాకు తెలుసు ఏం జరిగిందో. మీరు మీ మహారాణి గారిని ఎంతగా ప్రేమిస్తున్నారంటే, ఎంత ఎక్కువగా ప్రేమిస్తున్నారంటే మీకు ఆ ప్రతి చోట మహారాణి గారే కనిపిస్తున్నట్టుగా ఉన్నారు.
ఎక్క దెక్క తున్నా.
ఆ మాకు అర్థమైంది. మహారాజు ఏం చెప్తున్నారంటే ఇక మనం ఇక్కడి నుంచి బయలుదేరిపోవడం మంచిదని.
రండి రండి.
పదండి.
కాదు మహారాజా, మహారాజు గారు ఏమంటున్నారంటే ఒకసారి పల్లకిలో చూసి పరీక్షిద్దాము, ఉన్నది రాణిగారో కాదో అని.
మహారాజా ఆగండి. ఈ పల్లకి ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇక్కడే ఆగుంటుంది. ఈ పల్లకి పరదా తీయడానికి ముందుగా కొంచెం ఆగి ఆలోచించండి. ఎవరో పరాయి స్త్రీ పల్లకిలో కూర్చొనుండగా చూడటం మీ ధర్మానికి, మీ పత్నివ్రత ధర్మానికి తగినదేనా? మరొకటి కూడా ఆలోచించండి. మహారాణి మున్మున్ గారికి ఈ విషయం గురించి తెలిస్తే అప్పుడు ఆవిడ మీ గురించి ఏమనుకుంటారు?
ఎక్క దెక్క తున్నా. పురస్కారం.
ఏంటి ఇదంతా తెలిస్తే రాణికి పురస్కారం ఇస్తారా?
కాదు గురుదేవా, మేమన్నదానికి అర్థం ఏమిటంటే రామకృష్ణ పండితుల గారు మమ్మల్ని తప్పు చేయకుండా సరైన సమయానికి అడ్డుకున్నారు. అందుకే మేము రామకృష్ణ పండితుల గారికి పురస్కారం ఇస్తాము.
పురస్కారం పురస్కారం పురస్కారం, మళ్ళీ పురస్కారం,
అయ్యో,
తీసుకోండి.
మళ్ళీ మళ్ళీ పురస్కారం.
ధన్యవాదాలు మహారాజా, ధన్యవాదాలు.
గురుగారు నేర్చుకోండి, రామకృష్ణ పండితుల వారి నుంచి ఏదైనా నేర్చుకోండి. ఒకవైపు మన మహారాజు గారు ఇచ్చేస్తుంటారనుకుంటే మరోవైపు ఈ రామకృష్ణ పండితుడు వేరే దేశ మహారాజుల నుంచి కూడా పురస్కారాలు దక్కించుకుంటున్నాడు.
కానీ మీకేం దక్కింది? రాణి చేత్తో వేడివేడి కొరడా దెబ్బలు.
రే నోరు మూయండ్రా మూర్ఖులారా, అవి మాకు గుర్తు చేయకండి. గుర్తొస్తుంటే బాగా నొప్పొచ్చేస్తోందిరా.
మహారాజా, రాణి మున్మున్ గారు ఇంకా చేతనం లేకుండానే ఉన్నారు. వారికి చేతన తిరిగి వచ్చేలోపు మహారాజు ధర్మపాల్ గారు వారిని కలవకుండా ఉండటానికి మనం ఏదైనా ఉపాయం ఆలోచించాలి.
మహామంత్రి గారు, రాజద్వారం వద్ద ఒక పెద్ద హారతి ఇవ్వాలి.
మహారాజా,
త్వరగా అందుకు ఏర్పాట్లు చేయించండి.
తప్పకుండా మహారాజా. కానీ మహారాజా, హారతి ఇవ్వాల్సిందెవరికి?
మీకు
అలాగా?
మహామంత్రి గారు, మహారాణి మున్మున్ గారికి స్పృహ వచ్చేంత వరకు మనం ధర్మపాల్ మహారాజు గారిని ఏదోలా మాయ చేయాలి. ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది మహారాజా, అర్థమైంది.
త్వరగా కానివ్వండి.
మహారాజా, హారతి పళ్ళెం సిద్ధంగా ఉంది. కానీ అంత ఎక్కువసేపు హారతి ఎవరిస్తారు?
ఆచార్యుల వారిస్తారు హారతి.
ఏమిటి మహారాజా, మేవా?
అవును ఆచార్య, రాజ్యసభలో ఎప్పుడు ఏ మహాపూజ జరిగినా భగవంతుడికి హారతి ఎవరిస్తారు?
అవును మహారాజా, మేమే ఇస్తాం.
వీరు మన ముఖ్య అతిథులు. మరి అతిథి అవును, మరి హారతి ఎవరిస్తారు?
దేవో భవ. నిజమే మహారాజా, మేమే ఇస్తాం. ఎందుకంటే అతిథి దేవో భవ, ఇది మన సాంప్రదాయం.
అవును, రండి.
అలాగే. ఏకదుక్కతున్నా.
ఇది తీసుకోండి.
ధన్యవాదాలు.
ఏక దేక తున్నా.
మాకు అర్థమైంది మహారాజా, మాకు అర్థమైంది. మీరు హారతి ఎందుకు ఇస్తారో తెలుసుకోవాలని అనుకుంటున్నారు కదా, అంతే కదా?
తప్పకుండా మహారాజా, తప్పకుండా. హారతి ఇచ్చిన తర్వాతే మా గురువు గారు చెప్పగలుగుతారు.
మహారాజు గారు ఏం చెప్తున్నారంటే రాణి మున్మున్ గారు కనిపించట్లేదు, ఎక్కడున్నారు అని.
ఏమిటింత కష్టం వచ్చి పడింది? ఏక దిక్కతున్నా.
ఏమిటి గురుదేవా?
అంటే మేమేం చెప్తున్నామంటే వచ్చేస్తారు, రాణి వచ్చేస్తారు, కొంచెం ఓర్పు వహించండి. హారతిచ్చేటప్పుడైతే మేం వారిని వెతకడానికి వెళ్ళలేం కదా.
గురుదేవా, హారతి ఆగడానికి వీల్లేదు.
అలాగే మహారాజా, ప్రాణం పోయినా సరే హారతి మాత్రం ఆగదు.
అద్భుతం, అద్భుతం.
జాగ్రత్తగా జాగ్రత్తగా. రాణి మున్మున్ గారు, మనం మహల్ వరకు వచ్చేసాం. దయచేసి మీరు బయటికి రండి. రాణి మున్మున్ గారు, మనం మహల్కి చేరుకున్నాం. దయచేసి బయటికి వచ్చేయండి. రాణి మున్మున్, రాణి మున్మున్, అయ్యో అయ్యో,
రామకృష్ణ పండితులు గారు, రాణి పల్లకి లోపలే ఉన్నారు.
కానీ ఇప్పుడు లేరు. అంటే దానికి అర్థం ఆవిడ మళ్ళీ మాయమైపోయారు. అయ్యో, మళ్ళీ ఆవిడ ఎక్కడని వెతకాలి.
ఆరిపోయింది, దీపం ఆరిపోయింది. ధన్యవాదాలు.
ధనిమణి,
చెప్పండి మహామంత్రి గారు.
వెళ్ళండి, గురుదేవుని పట్టుకోండి. హారతి ఆగటానికి వీల్లేదు, త్వరగా వెళ్ళండి.
మహారాజా, హారతి కొనసాగుతూనే ఉండాలి.
ఎందుకు రామకృష్ణ పండితులు గారు, పల్లకి ఇంకా మహల్కి చేరుకోలేదా?
పల్లకైతే చేరుకుంది మహారాజా, కానీ రాణి మున్మున్ గారే చేరుకోలేదు. వారు మార్గమధ్యంలో మాయమైపోయారు.
ఏమిటి మాయమా? మళ్ళీ మాయమైపోయారా? ఇప్పుడు ఈ మహారాణి మున్మున్ గారు మనతో దాగుడు మూతలు ఎందుకు ఆడుతున్నారు? ఇప్పుడు వారు ఎక్కడికి వెళ్లారో ఏంటో
తెలీదు మహారాజా. అసలైనా రాణి మున్మున్ గారు సరైన దారిలో ఎప్పుడు వెళ్లారులేండి. ఆవిడెక్కడుంటారో మనం ఊహించడానికి.
కానీ రామకృష్ణ గురుదేవా, హారతి కొనసాగుతూనే ఉండాలి.
అతిథి దేవో భవ.